మనం ఎవరితో ఎక్కువ సన్నిహితంగా ఉండాలి, ఎవరి సన్నిధిలో ఉండాలి? గౌతమ బుద్ధుడి జీవితంలో అంటే ఆయనకి జాతక కథలు ఉన్నాయి కదా, చాలా గత జన్మలు ఉన్నాయి. ఒకానొక జన్మలో ఆయన ఒక సింహంగా పుడతాడు. ఆయనకు ఒక సింహం కుటుంబం ఉంటుంది, భార్య, కొడుకు, కూతురు. ఆయన తండ్రి పెద్ద సింహం, కొడుకు చిన్న సింహం, యువరాజు. రోజు వేటాడుతూ ఉండేవాడు ఆ చిన్న సింహం. ఒకరోజు అడవిలో ఒక నక్క తటస్థిస్తుంది. ఆ నక్క కాళ్ళ మీద మోకరిల్లి, ఓ యువరాజా, నేను మీకు సేవ చేయాలనుకుంటున్నాను, సదా మీ సేవలో ఉండాలనుకుంటున్నాను, నన్ను మీ సేవలో నియోగించుకోండి అంటే, నక్కే కదా సేవ చేయాలనుకుంటుంది, మంచి సంకల్పమే కదా అని చెప్పేసి ఆ యువరాజు యువసింహం నక్కని తీసుకొస్తుంది. అంటే తండ్రి సింహం ఆయన అంటాడు, నాయన నక్కలతో సహవాసం మంచిది కాదు, నక్కలు జిత్తులు మారి నక్కని వినే ఉంటావు కదా, ఈ కుయుక్తులు పనుతాయి, నీకు సింహం నువ్వు, నీకు నక్కకి సాంగత్యం పొసగదు, నీకు మిత్రత్వం కుదరదు అని చెప్పమంటాడు. నానా, నాకు సేవ చేయడానికి వచ్చింది నక్క, నక్క వలన సింహానికి ఏమి అపకారం ఉంటుంది, మీరు అనవసరంగా ఆదుర్ద చెందుతున్నారు, దీనివల్ల మనకి ఏమీ ప్రమాదం ఉండదు అని చెప్పి తండ్రి చెప్పిన మాటను పెడచెవిన పెడతాడు. రోజు ఈ సింహం వేటాడుతూ ఉంటుంది, తాను తినగలిగినంత తిని మిగతాది నక్క వదిలి పెడుతూ ఉంటుంది, నక్క తింటుంది. ఈ తర్వాత తర్వాత ఒకరోజు నక్క ఏం చేస్తుంది, యువరాజా యువరాజా, మనం అన్ని జంతువులను రుచి చూసాం అడవిలో, ఒక్క గుర్రాన్ని తప్ప. ఇప్పుడు ఆ యువసింహం అడుగుతుంది, గుర్రమా? గుర్రం ఎప్పుడు వినలేదు నేను ఎక్కడ, గుర్రం అనేటువంటి ఒక జంతువు ఉంటుందా? ఆ యువరాజా అది అడవిలో ఉండదు, అక్కడ నగరాల్లో రాజుల దగ్గర ఉంటాయి గుర్రాలు, రాజులు వాడతారు గుర్రాలని. అయితే నాకు చూపెట్టు, ఇప్పటి వరకు అన్ని జంతువుల మాంసాన్ని రుచి చూసాం, ఒక గుర్రాన్ని మాత్రం రుచి చూడలేదు. తర్వాత ఒక రోజు సింహాన్ని నక్క ఊరి పొలిమేరల్లో గడ్డి తింటున్నటువంటి గుర్రాలను చూపిస్తుంది. చూపించి గుర్రం అంటే ఇది, ఈ గుర్రం మాంసం మనం ఎప్పుడు రుచి చూడలేదు, ఆహా అని చెప్పి ఆ రోజు సింహం ఒక గుర్రం మీదకి లంఘించి గుర్రాన్ని చంపి ఆ గుర్రాన్ని గుహకు తీసుకొస్తుంది. అప్పుడు తండ్రి సింహం, నాయనా గుర్రాలు అనేటువంటివి రాజుల దగ్గర ఉంటాయి, గుర్రాల్ని రాజులు మచ్చిక చేసుకుని ఉంటారు, ఇవాళైతే చంపావు, నువ్వు ఇలానే కొనసాగిస్తే ఆ రాజు నిన్ను సంహరిస్తాడు, నీకు ప్రాణహాని ఉంటుంది, నువ్వు ఈ నక్కని పట్టించుకోకు, అడవిలో ఉన్నటువంటి జంతువులను మాత్రమే వేటాడు అని చెప్తాడు. అయినా ఆ యువసింహం పెడచెవిన పెడుతుంది. రోజు అక్కడికి వెళ్ళి ఆ గుర్రాన్ని చంపటం, గుర్రం మాంసానికి ఇప్పుడు రుచి మరిగి గుహకు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అది చూసి ఇంకా రాజు ఇంకా లాభం లేదని చెప్పి ఒక మంచి విలుకాడని నియోగిస్తాడు ఈ సింహాన్ని చంపించడానికి. ఆ రోజు సింహం రానే వస్తుంది, గుర్రాన్ని చంపుతుంది. చంపిన వెంటనే గుర్రాన్ని తీసుకుని గోడ దూకుపోతున్న సమయంలో బాణాన్ని సంధించి గట్టిగా లంఘించి కొడతాడు. అయినప్పటికీ కూడా ఆ సింహం యొక్క శక్తి ఎంత ఉంటుందంటే ఆ గుర్రం యొక్క క్యారకాస్, డెడ్ క్యారకాస్ తో గుహకు తీసుకొస్తాడు. కానీ అప్పటికి బాణం శరీరం ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళి ఉంటుంది. అక్కడికి వచ్చి రక్తం మడుగులు పడి చనిపోతాడు. అప్పుడు తండ్రి బుద్ధుడు అంటాడు, సాంగత్యం, నక్క ఈలోపు పారిపోతుంది శుభ్రంగా. సో సింహము నక్క సాంగత్యంలో ఉండి తన ప్రాణాలు కోల్పోతుంది. మనం ప్రాపంచికులుగా ఉన్నాం, ఇంకా ప్రాపంచికుల సన్నిధిలోని సాంగత్యంలో నిరంతరం ఉంటే మనసు అనేటువంటిది ఎప్పుడు కూడా భగవంతుడి వైపు తిరగటానికి అవకాశం ఉండదు. కాబట్టి ఎవరి సన్నిధిలో ఉంటున్నాం, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఆ మాటల వల్ల మనకు ఉపయోగమా, మనం ఏమైనా ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని పొందడానికి అవకాశం ఉందా, ఇలాంటి సంభాషణ ద్వారా వాళ్ళలో ఎంత ఆధ్యాత్మికత ఉంది అని మనం విశ్లేషించుకొని ఎవరైతే ఈ ఆధ్యాత్మిక చర్చలోనే ఉంటారో, ఎప్పుడు భగవంతుడి గురించి మాట్లాడుతూ ఉంటారో వాళ్ళ సన్నిధిలో ఉండటం ఉత్తమోత్తమం.